అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల పింఛన్లకు సంబంధించి భారీ షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ను భారీగా రద్దు చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసి ఉన్నారు. ఇక ఎవరి పెన్షన్లు రద్దయ్యాయి, ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు, ఇక ఈ పెన్షన్ లిస్ట్ అనేది విడుదల చేశారు. ఈ పింఛన్ లిస్ట్లో మన పేర్లు ఉన్నాయా లేవా అని ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. పింఛన్లకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట తప్పకుండా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది సగం మాత్రమే చూస్తున్నారండి, అంటే కేవలం రెండు లేదా మూడు నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. ఇలా చూస్తే కనుక మీకు విషయం అనేది ఏం అర్థం కాదు. తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ విధంగా లైక్ బటన్ ఉంది కదా, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోని మీరు షేర్ చేసినట్లయితే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే మీకు తీసుకొస్తూ ఉంటుందన్నమాట. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ ఏ పథకాలను ప్రకటించబోతోంది, ఏ ఏ పథకాల ద్వారా మీకు లబ్ధి చేకూరబోతుందనే వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత రెండు నెలల నుంచి కూడా కొత్త ప్రభుత్వం అయితే భారీగా పెంచినటువంటి పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక లబ్ధిదారులు తగ్గితే ప్రభుత్వానికి మంచిదే కదండి. ఎందుకంటే అనర్హత ఉండి, అంటే అర్హత లేకపోయినా కూడా చాలా మంది ఏంటంటే పింఛన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వానికి అయితే మెసేజ్ వెళ్ళింది. మరీ ముఖ్యంగా దాదాపు ఎనిమిది లక్షల మందికి వికలాంగులకు పెన్షన్లు వస్తుంటే అందులో దాదాపు ఇరవై ముప్పై వేల మంది బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వానికి నివేదికలు అయితే వెళ్ళాయి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అయితే వీటిపైన అయితే ఈ పెన్షన్ల పైన అయితే సీరియస్ అయ్యి అధికారులను ఎవరైతే వెల్ఫేర్ అసిస్టెంట్ గారు ఉంటారో వారిని అయితే మనకు తనిఖీలు చేయమని కూడా ఆదేశాలు అయితే జారీ చేసి ఉన్నారు. అంతేకాకుండా మనకు ఎంపీడీఓ గారి లాగిన్లో మనకు వీళ్ళని ఇనెలిజిబుల్ కూడా చేసే అవకాశం కూడా కల్పించారనమాట.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వికలాంగుల పెన్షన్లు తీసుకుంటున్న వారు, అలాగే మనకు సాధారణ పెన్షన్లు తీసుకుంటున్న వారందరికీ కూడా ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వికలాంగులుగా ఉన్నవారు మనిషి అంతా బాగానే ఉంటారండి, చెవుడని మనకు పెన్షన్లు అయితే తీసుకుంటున్నారట. అంటే చెవుడు లేకపోయినా కూడా చెవుడని చెప్పి సర్టిఫికెట్లు తీసుకుని సదరం సర్టిఫికెట్లు దాని ద్వారా తద్వారా వారు పింఛన్లు పొందుతున్నారని ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇలాంటి వారందరినీ కూడా గుర్తించాలని మనకు అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు మన cm Chandrababu Naidu గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్లు పొందుతున్నారో వారి పింఛన్లన్నీ కూడా తనిఖీ ప్రారంభిస్తున్నారండి. ప్రతి ఒక్క పింఛను కూడా వెరిఫై చేస్తారు. అంటే వికలాంగుల విషయంలో ఎక్కువగా మనకు, ఎందుకంటే నిజమైన వికలాంగులకు పెన్షన్లు రాలేదు. గత ప్రభుత్వంలో చూసుకుంటే నిజమైన వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి నాలుగు చక్రాల వాహనం ఉందని, కరెంటు బిల్లు ఎక్కువగా కడుతున్నారని, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి వికలాంగత్వం ఉన్నా కూడా వారికి పెన్షన్లు అయితే రాలేదనమాట. ఇటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం అయితే అప్పట్లో, ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం అయితే గుర్తించి వారందరికీ కూడా మన ప్రభుత్వం వస్తే కనుక న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఇక వచ్చిన వెంటనే కూడా అటువంటి వారందరికీ కూడా మన cm Chandrababu Naidu గారు ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా ఎత్తేసి మనకు అటువంటి వారందరికీ కూడా పెన్షన్లు అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే అటువంటి నిజమైన అర్హులకు పెన్షన్లు రాకపోవడంతో మనకు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఎవరైతే బోగస్ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్లు తీసుకుంటున్నారో దాదాపు ఇరవై వేల మంది ఉన్నారని అంచనా వేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వారి పెన్షన్లు అయితే తనిఖీలు చేయమని, వారిని గుర్తించమని కూడా ప్రభుత్వం అధికారులను ఆదేశించిందండి. ఇక సాధారణ పెన్షన్లు కూడా ఏవైతే మనకు వితంతు పెన్షన్లు కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, ఇలా రకరకాల పెన్షన్లు, ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు పొందుతున్నారని కానీ ఇలా రకరకాల కారణాలు అయితే ఉన్నాయండి. ఈ రకరకాల కారణాలు కలిగి ఉన్నవారి పెన్షన్లు అయితే తనిఖీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే అవకాశం కల్పించారు అధికారులకి. ఏంటంటే ఎంపీడీఓ గారి లాగిన్లో వీరిని ఇన్ఎలిజిబుల్ చేయొచ్చు. వారికి కన్నా డౌట్ వచ్చి ఇది బోగస్ పెన్షను, ఇది దొంగ పెన్షను, వీరికి అవసరం లేదు పెన్షన్ అనుకుంటే కనుక వారు ఇందులో మనకు ఇన్ఎలిజిబుల్ చేసే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి దీనికి సంబంధించి కొత్త లిస్ట్ అనేది విడుదల కాబోతుందండి. మరొక వారం రోజుల్లో పెన్షన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొత్త లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ కొత్త లిస్టులో కనుక మీ పేరుంటేనే మీకు ఈ పెన్షన్ వస్తుందండి. అంటే ఇన్ఎలిజిబుల్ లిస్ట్ నుంచి ఎలిజిబుల్ లిస్ట్ అయితే రెడీ చేస్తారు. ఈ ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరుంటేనే మీకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ కనుక ఈ లిస్ట్లో కనుక పెన్షన్ లిస్ట్లో మీ పేరు కనుక లేకపోతే మీరు ఎందుకు, ఏ కారణం చేత పెన్షన్ ఆగిందని ఇనెలిజిబుల్ లిస్ట్ కూడా ఉంటుంది. ఆ లిస్టులో చూసుకుని మీకు కనుక నిజంగా అర్హత ఉంటే తప్పకుండా మీరు సరైన పత్రాలు ఇచ్చి మళ్ళీ కూడా మీ పెన్షన్ ఎలిజిబుల్ చేయించుకోవచ్చు. కాబట్టి మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పెన్షన్ లిస్టులో మీ పేర్లు అనేది తెలుసుకోండి. ఈ యొక్క పెన్షన్ లిస్టులో మీరు పేర్లు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు ఈ పెన్షన్ లిస్టులో మీకు డౌట్ ఉంటే ఇప్పటికే మీకు నోటీసులు కూడా ఇస్తారండి. మీరు అలా కంగారు పడాల్సిన పని లేదు. అంటే మీకు అనర్హత ఉండి పెన్షన్ తీసుకుంటూ ఉంటే అటువంటి వారందరికీ కూడా నోటీస్ కూడా జనరేట్ అవుతుంది. అంటే మిమ్మల్ని ఇన్ఎలిజిబుల్లో పెడితే మీకు నోటీస్ కూడా జనరేట్ అవుతుంది. ఆ నోటీసును కూడా మీకు వెల్ఫేర్ అసిస్టెంట్ గారు అయితే అధికారి గారు మీకు పంపించడం జరుగుతుందన్నమాట.
ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు తనిఖీ అనేది ప్రారంభించారు. ఇక ఈ సెప్టెంబర్ నెలలో కూడా భారీగా పింఛన్లు రద్దయ్యే అవకాశం ఉంది. ఇక సెప్టెంబర్ నెల పెన్షన్లు కూడా అంతేనండి. జూలైలో ఏ విధంగా ఇచ్చారో కేవలం రెండు రోజులు, ఆగస్టులో రెండు రోజులు, ఇప్పుడు సెప్టెంబర్లో కూడా కేవలం రెండు రోజులు మాత్రమే సమయం ఇస్తారు. ఈ రెండు రోజుల సమయంలోనే మీ పింఛన్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అదే మీరు దూర ప్రాంతాల్లో ఉన్నా లేకపోతే వేరే రాష్ట్రాల్లో పనికి వెళ్ళున్నా అటువంటి వారు ఎవరైనా ఉంటే వృద్ధాప్య వితంతు పెన్షన్ల వాళ్ళు తప్పకుండా మీ గ్రామానికి అయితే వచ్చేయండి. ఒకటో తారీఖు రోజే మీ గ్రామంలో పెన్షన్ పంపిణీ ఉంటుంది కాబట్టి మీరు పెన్షన్ అనేది తీసుకునేయండి. మీ పెన్షన్ అనేది మళ్ళీ మళ్ళీ రాదండి. ఒక నెలలో తీసుకోకపోతే మరుసటి నెలలో రెండు నెలల పెన్షన్ ఇవ్వలేదండి. ఇక మనం జూలైలో కూడా చూసాము, చాలామంది జూలైలో పెన్షన్లు తీసుకోలేకపోయారు, కొత్త పెన్షన్ పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. ఇక అటువంటి పెన్షన్లన్నీ కూడా మనకు ఆగస్టులో ఇస్తారని చాలామంది అనుకున్నారు. కానీ ఆగస్టు నెలలో కేవలం ఒక నెల పెన్షన్ మాత్రమే ఇచ్చారు, జూలై నెల పెన్షన్ రాలేదని చెప్పారు. కాబట్టి కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ అనేది ఎప్పటి ఎప్పటి నుంచి అంటే ఒక్కొక్క నెలలోనే తీసుకునేయండి. రెండు మూడు నెలలు వాయిదా వేసుకోవద్దు. ఎందుకంటే ఎన్ని నెలలు మీరు తీసుకోకపోయినా మూడు నెలలు తీసుకోకపోతే కంటిన్యూగా మీ పెన్షన్ అనేది రాదు. తర్వాత మీరు ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకోకపోతే మరుసటి నెలలో రెండు నెలల పెన్షన్ అయితే ఇవ్వరన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని లబ్ధిదారులు గమనించి మీరు ఎక్కడున్నా కూడా మీ యొక్క గ్రామానికి వచ్చి ప్రతి నెల ఒకటోది ఒకటో తారీఖు రెండో తారీఖు లోపు పెన్షన్ అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచే అందించే పథకాల వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను.